ఒకసారి ఇంకో రకంగా ఉండడం ఆ, జరగలేదు. కాబట్టి అందరూ మీరు అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా వేస్తే భారీ మెజార్టీ వస్తుంది శ్రీశైలంకి. బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలి. శంకరన్న చాలా అభివృద్ధి కార్యక్రమాలు జ- చేయడం జరిగింది ఇక్కడ మన ఊరికి కూడా. ఇంకొక పది సంవత్సరాలు శంకరన్న గెలిపించుకొని కూడా మన ఊరిని అభివృద్ధి పదంలో నిర్వహించుకుంటాము. కాబట్టి అందరూ శంకరన్నని మర్చిపోవద్దు, శ్రీశైలంని మర్చిపోవద్దు. ఆయన ఏ కార్య- చాలా మహిళలకి ఎంతో వడ్డీలు కానివ్వండి అవన్నీ చేస్తున్నారు. కానీ వాళ్ళు టిఆర్ఎస్ గవర్నమెంట్ డైవర్ట్ చేస్తుంది మహిళలన్నిటినీ. కానీ ఒకసారి మీ ఆ, మీరందరూ కూడా ఎవ్వరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బ్యాట్ గుర్తుకు ఓటేసి శ్రీశైలం గెలిపించాలని ఒక ఎంపీగా అడుగుతున్నాను. చేగుర్లా నాకు ఇంతకు ముందు ఆ, అవకాశం ఇచ్చి.
ఉంటా. ఏ సమస్య వచ్చినా, ఏ సమస్య వచ్చినా, మీ బిడ్డల సమస్య వచ్చినా, మీ చుట్టాల సమస్య వచ్చినా, మీ కుటుంబాల సమస్య వచ్చినా నేను అండగా ఉంటా. శివశంకర్ అండగా ఉంటాడు, భూపాలరావు అండగా ఉంటాడు. ఇవాళ మంచి సర్పంచ్ పనిమంతుడు మీరు తప్పకుండా బ్యాట్ గుర్తు ఓటేసి గెలిపిస్తే మీరు ఏ కోరుకున్నా అన్ని కోరికలు అన్ని కార్యక్రమాలు తప్పకుండా చేపడతాం. కాబట్టి మీరు దయచేసి ఒక పాదాభివందనం చేసిడు మీరందరూ ఒకసారి చేతుకున్న ఆశీర్వాదం ఇవ్వాల్సిందిగా మీ అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒక్కసారి బ్యాట్ గుర్తుకే, శ్రీశైలానికే, శ్రీశైలానికే. చాలా సంతోషం, ధన్యవాదాలు.
మంకాల శ్రీశైలం, మాది నందిగాం మండలం, చేగురు గ్రామం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నేను ఉన్నాను. ఇదివరకు కూడా మేము దాదాపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక టూ ఇయర్స్ నుండి కూడా మేము మాకు పదవులు ఉన్నా లేకున్నా కూడా ప్రతి పని అంటే సీసీ రోడ్లు కానీ, దాదాపు ముప్పై ఏళ్ళ నుండి పైగా హైటెన్షన్ వైర్ల సమస్య ఉండే ఇక్కడ, అటువంటి వర్క్ కానీ దాదాపు ఐదు ట్రాన్స్ఫారాలు వంద హండ్రెడ్ హెచ్పివి ఐదు ట్రాన్స్ఫారాలు వేయించినాం. అంటే ఇటువంటి పనులు ఇది ఒకటేని కాదు, రోడ్లు ఎక్కడ డ్యామేజ్ అయినా అక్కడికి వెళ్ళడం, చేయించడం, దాదాపు ఇండ్లకు ఆనుకునే ఏమైనా వైర్లు ఉంటే అవన్నీ తొలగించి కొత్తగా వైర్లు వేయడం, స్తంభాలు వేయడం, ఇవన్నీ చేయడంతో పాటు ఏదైతే నేను ఒక లాయర్గా కూడా ఒకటి స్కూల్లో లీగల్ ఎయిడ్ ప్రోగ్రాం కూడా పెట్టినాను. అంటే జిల్లా రంగారెడ్డి జిల్లా మనకు డిస్టిక్ కోర్టు నుండి శ్రీదేవి మేడం అని జడ్జి ఉండే, తనతో పాటు ఒక లీగల్ లీగల్ ఎయిడ్ ప్రోగ్రాం కూడా కండక్ట్ చేసినాం. అది కాకుండా మనకు మెడికల్ క్యాంపులు కూడా చాలానే చేసినాం. లిమ్స్ హాస్పిటల్ సహకారంతో అవి కూడా చేసాం. ఇలా దాదాపు చెప్పుకుంటూ ఉంటే దాదాపు ప్రతి ఇంటికి ఏదో ఒక రకంగా, అంటే ఏదైనా ఆపద వచ్చినా, మంచి కార్యమైనా చెడు కార్యమైనా దాదాపు ఏదో రకంగా మా యొక్క సహాయం అయితే చేగూరులో ఉంది. ఇవే కాకుండా దాదాపు ముందల కూడా మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఇక ముందు కూడా మేము ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయదలుచుకున్నాం. దీనికి చేగూరు గ్రామ ప్రజల మద్దతు అనేది మాకు చాలా అవసరం. ఎందుకంటే మేము దాదాపు పన్నెండేళ్ళుగా నేను ఈ రాజకీయ జీవితంలో పోరాడుతున్నాను. ఇదివరకు ఐదేళ్ల కింద ఎంపీటీసీగా పోటీ చేసి ఓటమి చెందాను. ఈ యొక్క అవకాశం అనేది మాకు మంచి అవకాశం. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారి సపోర్ట్తో ఇప్పుడు జనాల్లోకి మాకు అభ్యర్థిగా రావడం, అదేవిధంగా ఇక్కడున్న చాలామంది యువకులు ముఖ్యంగా నా గురించి అరే శ్రీశైలం సార్ మాకు కావాలి, మాకు రావాలి అనే ఉద్దేశంతో చాలా మంచి సపోర్ట్ చేసుకుంటూ ఎటువంటి చెడు అలవాట్లకు లోను కాకుండా, భయభ్రాంతులకు గురి కాకుండా ప్రశాంత వాతావరణంలో మాకు సపోర్టు చేస్తున్నారు. ఇక ముందు మాకు కూడా దాదాపు చేవు గ్రామ ప్రజలు ప్రజలు మాకు సహకారం అందిస్తే, గెలిపిస్తే మంచి అభివృద్ధి ప్రదంలో రోడ్లు అయితేనేమి, కరెంటు వైర్ల సమస్య అయితేనేమి, రో మిగతా ఏదైతే వాటర్ సమస్య అయితేనేమి, ఇవన్నీ కూడా తీర్చడానికి మున్ముందు మేము గట్టి ప్రయత్నం చేస్తూ, అదేవిధంగా కొత్త గ్రామ పంచాయతీ బిల్డింగ్ శాంక్షన్ అయింది ఆల్రెడీ, అది శంకుస్థాపన చేయబోతున్నాం. అదేవిధంగా ఒకటి వెజిటబుల్ మార్కెట్ సమస్య ఉంది, ఇంకోటి హాస్పిటల్ సమస్య ఉంది. ఇవన్నీ దాదాపు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా దాదాపు ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ మూడేళ్లలోనే తీర్చేందుకు మా కృషి ఖచ్చితంగా చేస్తామని మనవి చేస్తూ, మా బ్యాట్ గుర్తు అయిన మూడవ మనకు సర్పంచి బ్యాలెట్ పేపర్లో బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని చేగూరు గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.